నశించాలి యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. డే బై డే డ్యూటీ రద్దు చేయాలి.
డిపార్ట్మెంట్లో ప్రతిదీ కూడా మీటింగ్ వచ్చేటప్పుడు ధర్నాలు అవుతున్నాయి. అందులో భాగంగా మన డిపార్ట్మెంట్లో జనరల్ బాడీ హెచ్ఓడి మీటింగ్ అవుతుంది. ఎందుకని మనకి ఏదైతే ఫస్ట్ స్టార్టింగ్లోనే బయోమెట్రిక్ వచ్చేటప్పుడు, ఫేస్ రీడింగ్ మనకు వచ్చేటప్పుడు సెంటర్ సిఎల్సి కానీ ఇక్కడున్న హెచ్ఆర్ కానీ మనకు చెప్పేది ఏంటి, కార్మికులు రాకపోకల వరకు మాత్రమే తప్ప కానీ ఇది జీతాలతో ముడిపడలేనిది అని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడున్న అధికారులు ఏం చేస్తున్నారు, అది జీతాలతో ముడిపడి చేస్తున్నారు. ఇది ఎంత దుర్మార్గం ఇది. ముందు చెప్పేది ఒకటి, అమలు చేసేది ఒకటి. నాలుగు నెలల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు మనకు జీతాలు ఇవ్వకుండా బిల్లులు ఆపేసుకుంటూ వస్తున్నారు. కానీ ఎక్స్పర్ట్ బిల్లు అని పెట్టండి స్టార్టింగ్లో చేశారంటే ఇప్పుడు ఆ ఎక్స్పర్ట్ బిల్లు కూడా యాజమాని ఇచ్చేది లేదు. ఎందుకంటే కాంట్రాక్టర్లు యాజమాన్యం మీద ఫైట్ చేస్తున్నారు. మీరు ఎలాగ ఎక్స్పర్ట్ బిల్లు రిలీజ్ చేస్తారు, మాకు ఇవ్వాల్సిన ఆర్ఎన్ఎల్ బిల్లు మాకు ఇవ్వకుండా ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ బిల్లు ఎందుకు రిలీజ్ చేస్తారని చెప్పేసి కాంట్రాక్టర్లు యాజమాన్యం మీద ఫైట్ చేస్తుంటే ఈ కోణంలో ఇంకోటి తీసుకొచ్చారు. ఏంటి, ఇప్పుడు ఈ కాంట్రాక్టర్కి బిల్లు త్వరగా ఎక్కువ చెల్లించలేకపోతున్నాం కదా, ఏదైతే ఇక్కడ మ్యాన్ పవర్ తగ్గించాలి, థర్టీ పర్సెంట్ మ్యాన్ పవర్ తగ్గించాలి ఏదైతే కుట్ర ఉందో బీజేపీ కుట్ర, దాన్ని అమల్లో తీసుకొచ్చారు. అమల్లో తీసుకొస్తే యూనియన్లుగా కార్మికులుగా మనం పెద్ద ఎత్తున చలో అడ్మిట్ కార్యక్రమం తీసుకున్నాం. తీసుకునే ఎడల అంటే ఇమ్మీడియట్లో ఇంకొక స్టెప్ వేసుకొచ్చారు. అది కాకుండా నెలకు నాలుగు రోజులు ఆపు తీసుకుంటున్నాం కదా, ఈ నాలుగు ఆపులతో పాటు మరో నాలుగు ఆపులు తీసుకోండి అని చెప్పుకొస్తున్నారు. ఈ సరే అని చెప్పి నాలుగు ఆపులకే మనం అంగీకరించినట్లయితే రేపు రోజు మరో నాలుగు ఆపులు వస్తారు. ఇలా వస్తే అది ఏదైతే మ్యాన్ పవర్ థర్టీ పర్సెంట్ తగ్గించాలి, మ్యాన్ పవర్ తగ్గించాలి, శాలరీలు తగ్గించాలి ఏదైతే అనుకున్నారు బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న యాజమాన్యం ఇక్కడ ఉన్న సీఎండీ కానీ అందులో అమలు అవుతుంది. దానికి ఈరోజు మనంగా ఏదైతే థర్టీ పర్సెంట్ మ్యాన్ పవర్ తగ్గి తగ్గించాలనే ఆలోచన నిర్ణయానికి మనం వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే రోజు తప్పి రోజు మ్యాన్ పవర్ వేయాలనేది తీసుకురావాలనేది యాజమాన్య కుట్రను దాన్ని మనం తిప్పి కొట్టాలని చెప్పేసి ప్రధానంగా ఈ హెచ్ఓడి ఆఫీస్ ధర్నాకి మన కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. రేపు ముప్పై తేదీన చేయవలసిన చలో ఈడీ వరకు కార్యక్రమానికి మన కార్మిక మన డిపార్ట్మెంట్లో దాదాపు పన్నెండు వందల యాభై మంది కార్మికులు ఉన్నారు. కానీ ఈరోజు మీటింగ్కి వస్తే చూస్తే మీకే అర్థం అవ్వాలి, ఈ సంఖ్య చెప్పకూడదు. ప్రతి సైట్ నుంచి ప్రతి కార్మికుడు మన యూనియన్లో ఉన్నా లేకపోయినా, ఏ యూనియన్లో ఉన్నా సరే, ఏ యూనియన్ మెంబర్షిప్ కట్టకుండా ఏ కార్మికుడు ఉన్నా సరే ప్రతి కార్మికుడికి చెప్పి రేపు ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది గంటలు జరగబోయే మానవహారం కార్యక్రమంలో సడస్వర్ నుంచి గోకర్ణ వరకు అనుకున్నాం. అంత ఎక్కువ మ్యాన్ పవర్ కావాలి కలగాలి.
మిత్రులారా, మన సోమేశ్ మాట్లాడే దాంట్లో గత ఎనిమిది రోజుల బట్టి మనం కార్యక్రమం చేస్తున్నాం. మన అందరమే ఇక్కడికి ఎందుకు వచ్చాం?
సమస్యలో నేను వచ్చాం.
ఏం సమస్యలు?
బోల్డ్ బోల్డ్ ఉన్నాయి, నాలుగు ఐదు ఉన్నాయి, అవన్నీ చెప్పాలి.
బయోమెట్రిక్ సమస్య, పర్మిషన్ సమస్య, యజమా యాజమాన్యాన్ని.
ఎవరు ఎవరు బయోమెట్రిక్ ప్రాబ్లం ఎవరిదే? అమ్మా, మనం ఏదో యూనియన్ నాయకులు పిలిపించారు, మనం ఏదో కొద్దిగా నోట్లో నీళ్ళు తాగాము, ఈ మధ్యాహ్నం ఎక్కడ కూర్చోకుండా పిలిచారు, బాధపడకండి. కానీ చాలా ఇబ్బందుల పరిస్థితి వచ్చింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ మార్టే కార్మికుల విధానం నుంచి ఈ రోజు వరకు కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై సంవత్సరాలు బట్టి పనిచేసుకొస్తున్నాం. ఉత్పత్తిలో భాగస్వామి అయ్యి మంచి నైపుణ్యంతో పర్మనెంట్ ఎంప్లాయ్తో భుజం భుజం కలిపి పనిచేస్తున్నాం. ఈరోజు భుజం భుజం కలిపి పనిచేసే దాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు కీలకంగా పాత్ర ఉందనేసి యాజమాన్యమే చెప్తుంది. కానీ ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులకి స్టీల్ ప్లాంట్ నష్టాలు ఉందంట, కార్మికులు తగ్గించాలంట. మరి స్టీల్ ప్లాంట్ నష్టాలు ఉంటే కార్మికులు తగ్గిస్తే లాభాలు వస్తాయా?
కానీ నష్టాలు పెరుగుతాయి.
నష్టాలు ఈ కార్మికులకి ఏడు తేడా? ఆ పని ఇచ్చిన పని కార్మికులు చేస్తుందో చూడవలసింది contractor and E S P engineer incharge. ఒకవేళ పని చేయలేని వేళ ఆడికి ఏమేమి చేయాలో అది చేయాలి. అంతేగాని చేసిన వర్కర్కి పని చెయ్యలేదని మీ పని వల్లే మాకు స్టీల్ ప్లాంట్ నాసు వస్తుంది అంటున్నారు. కారణం అది కాదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఏంటి ఇవ్వాలి? కొనులు ఎవరు ఇవ్వాలి? కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఈ కేంద్ర ప్రభుత్వం కుట్ర ఏంటంటే ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో ఎన్ని అప్పులు ఉన్నాయో, ఎన్ని జిఎస్టీలు ఉన్నాయో, ఎన్ని కరెంటు బిల్లు ఛార్జీలు ఉన్నాయో ఇవన్నీ కూడా మన జీతాలు ఇవ్వకంట, కాంట్రాక్ట్ లేబర్ జీతాలు ఇవ్వకంట అప్పులు తీరుస్తున్నారు. స్టీల్ ప్లాంట్కి ఏ అప్పు లేకుండానా? ఇప్పుడు మనం ఇల్లు అమ్మే ముందు ఏం చేస్తాం? ఇల్లు రిజిస్ట్రేషన్ చేయాలి, అప్పులు లేకుండా చూడాలి, అప్పుడే మన బేరం వస్తుంది. లేకపోతే బేరం వస్తుందా? ఇప్పుడు కూడా స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ లేబర్ జీతాలు పోనా పర్లేదు, ఎంప్లాయీలు టైం జీతం పోనా పర్లేదు, కానీ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడిన అప్పులు కానీ జిఎస్టీలు కానీ కడితే ప్రైవేట్ వాడు వచ్చి కొనుక్కుంటాడు. కాబట్టి వాడు ఆ పనిలో ఉన్నాడు. ప్రభుత్వ సంస్థలు అంటే అర్థమేంటి? కొన్ని ప్రభుత్వాలు గెలిచిన తర్వాత ప్రభుత్వ సంస్థలు వస్తే, ప్రభుత్వ పరిశ్రమలు వస్తే, పరిశ్రమలు వస్తే కార్మికులకి ప్రజలకి ఉపాధి దొరుకుతుంది. కానీ ఈ పరిశ్రమ ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది తెలుసా? అసలు పరిశ్రమ అనేది వ్యాపారం మంద కాదు, ఎవరిది? పెట్టుబడిదారుది అంటే. మరి పెట్టుబడిదారు వ్యాపారం అయినప్పుడు ప్రభుత్వ రూపంలో మనకి ఈడు ఉంది ఓట్లేసి అక్కడ ఉండాలి. నేను స్టీల్ ప్లాంట్ అమ్మడానికి, ఫ్యాక్టరీ మూయడానికి నేను ఓట్లేసి గెలిపించుకుంటుంది. నిన్ను గెలిపించావంటే స్టీల్ ప్లాంట్కి కొన్ని కొన్ని లక్షల రూపాయలు కోట్లు ఇచ్చి నువ్వు నడిపించాలి. కానీ ఈరోజు అది చేయకుండా స్టీల్ ప్లాంట్ మీద కేంద్ర ప్రభుత్వం చెప్పిందనేసి వీటి మీద ఆయా మేఘాల మీద కార్మికులు ఇబ్బంది ఇచ్చి పనిచేసి ఇబ్బంది చేస్తున్నారు. దీన్ని కాంట్రాక్ట్ కార్మికులే దొరికారు. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు గట్టిగా పనిచేస్తే నెలకు పదహారు నుంచి పదిహేను వేలు. ఈ పదిహేను వేలు డే బై డే డ్యూటీ వస్తే కార్మికుడు ఎలా బతుకుతాడు?
కార్మికుడు ఎలా బతికి చేయగలరు? మేము అడిగాం మేనేజ్మెంట్ని, అయ్యా మేము కాంట్రాక్ట్ కార్మికులమే, మేము బయోమెట్రిక్గా ప్రతి బట్టల షాప్లో కానీ ప్రతి ఏ సంస్థలో కానీ బయోమెట్రిక్ ఉంది, సీసీ కెమెరాలు ఉన్నాయి. ఓకే, ఈ జాతీయ సంపదే స్టీల్ ప్లాంట్, ఇది మణిరత్న హోదా ఉండేది. ఇలాంటి జాతీయ ఉన్న దానికి బయోమెట్రిక్ లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది. మీరు అందరూ బయోమెట్రిక్ అంగీకరించారండి మేనేజ్మెంట్ మన పిలిచి చెప్పింది. మా బయోమెట్రిక్ మేము మాకు మీరు పెడితే మమ్మల్ని పర్మనెంట్ చేయాలండి, బయోమెట్రిక్ గేట్ల దగ్గర మాకు అవసరం లేదు, మీరు కావాలంటే మా కాంట్రాక్టుల పాయింట్ల దగ్గర పెట్టండి, మేము కాంట్రాక్ట్ చూసుకుంటున్నాం. మీరు లేదు ఆ బయోమెట్రిక్గా ఓన్లీ ఇన్ అవుట్ వచ్చే వరకే. ఎందుకంటే గతంలో టీపీపీలో కార్మికుడు చనిపోయాడు, ఒక సెల్లర్ కింద వెళ్ళిపోయాడు, ఆ వారం రోజులు కనపడలేదు. ఆ ఆ మనిషి బయటికి వెళ్ళాడా లోపల ఉన్నాడా మాకు తెలియట్లేదు, అందుకే ఎలాంటి బయోమెట్రిక్ పెట్టామని అన్నాం. అయినా కార్మికులు మనం అందరం పిలిపించాం, బయోమెట్రిక్ మనం ఎవరు వేసుకోవద్దు, బయోమెట్రిక్ మన యూనియన్లన్నీ వ్యతిరేకం అన్నాం. కానీ మీ సేఫ్టీకి మీ గేట్ పాసలకి భయం చేసి మీ ఇంజనీరింగ్ ఛార్జ్ ఒత్తిడితో ప్రకారంగా ఈరోజు బయోమెట్రిక్ చేశారు. ఇదే ఇంజనీరింగ్ మీద ఈరోజు పేకల మీదకి వచ్చింది. ఈరోజు బయోమెట్రిక్లో చర్య పడిపోవడం వల్ల నువ్వు ఎలా బే బిల్లులు పే చేస్తున్నావు అనేసి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి వచ్చి ఇప్పుడు నూట తొంభై తొమ్మిది మంది ఇంజనీరింగ్ ఛార్జ్ మీద నోటీసులు వచ్చాయి. మరి రెండు డెబ్బై మంది నోటీసులు వస్తే ఇప్పుడు ఇంజనీరింగ్ ఏంటంటే మాకు సంబంధం లేదు, మీకు మేము పని చెప్పమంటున్నారు. ఇప్పుడు గేట్ కాడ బయోమెట్రిక్ పడిపోతే మళ్ళీ నువ్వు సెర్చ్ చేసుకొని రా తప్ప డ్యూటీ ఎక్కనివ్వట్లేదు. మరి ఇదంతా కారణం ఎవరంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అని చెప్తున్నారు. ఇక్కడ ఇంజనీరింగ్ ఛార్జీలు ఎవరు చెప్పట్లేదు. సార్ మా మేనపారు తగ్గించడానికి కారణాలు ఏంటంటే మేము చెప్పలేదు అంటున్నారు. ఇప్పుడే పైకి వెళ్ళి అఖిలపక్షంగా శ్రీధర్ గారిని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కలిసి వచ్చాం, మేము చెప్పలేదన్న. మరి కింద ఒక కాంట్రాక్ట్ చెప్తున్నా తెలియదు, కింద ఒక ఇంజనీరింగ్ దగ్గర చెప్తున్నా తెలియదు, ఎవరు అడిగితే ఏమి తెలియదు. ఓకే మీరు డే బై డే అన్నారు, డే బై డే పెట్టారంటే మనకు ఒక ఆదర్శం ఉంది. ఈఎస్ఐ పిఎఫ్ ఫైనల్ నోటీస్ పై ఏదైతే చట్టం ఉందో డే బై డే అంటే వర్కింగ్ డేస్ ప్రకారం మనకి వీక్లీ ఆఫ్ ఇవ్వాలంటే జీతం ఇవ్వాలి, అప్పుడే జీతం ఇవ్వాలి. ఎన్నాళ్ళు ఆపుతాడు నాపులు మనకి జీతం ఇవ్వాలి. మరి నువ్వు ఎటువంటి నోటీస్ ఇవ్వకంట ఆడెవడో గాలి కొబ్బరి చెప్తే ఆ సైట్ ఆగిపోయిందని ఈడుండిపోయి, ఈడు సైట్ ఆగిపోయింది ఈడుండిపోయి మొత్తానికి అలాగే మన బయోమెట్రిక్ లిస్టులోకి వెళ్ళేట్టుగా చేస్తున్నారు. అందుకే ఎక్కడైతే డే బై డే అన్నారో, ఎక్కడైతే రోజు తప్పి రోజు డ్యూటీ అంటున్నారో వీటి మీద మనం పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నాం. చూడాల్సిన దగ్గర ఇంకా కోకో అన్న ఇష్యూ ఎక్కడ ముట్టుకోలేదు అనుకుంటున్నాం. మిల్స్లోను, సిఈడీలోను, ఎస్టీలోను, టెలికాంలోను, సెంట్రల్ స్టోర్లోను, ట్రాన్స్పోర్ట్లోను అన్నీ జరుగుతున్నాయి. ఈ అన్నోట్లు కూడా కార్యక్రమం చేస్తే మళ్ళీ ఈ నెల ఆఖరితో టైం ఇచ్చారు, ఎక్కడ డే బై డే లేవంట. కాబట్టి మనందరూ కూడా మనందరూ కూడా పోరాటంలో అనుభవం ఉన్నోళ్ళమే, మనకే పోరాటం తెలియదు కాదు. మరి ఇన్ని జరుగుతున్న విషయాల్లోనూ మిగతా సంఘాలకు తెలుసా తెలియవా?
తెలీదా? మన దగ్గర నూట యాభై మంది ఉన్న వాళ్ళ దగ్గర కనీసం యాభై మంది ఉండరా? మరి వాళ్ళు కూడా ఒక యాభై మంది పోగేసి ఇక్కడ ధర్నా చేసి ఒక మెమోరాండం ఇవ్వాలి కదండి. కానీ వాళ్ళు ఏమంటారు తెలుసా? మమ్మల్ని కలుపుకోలేదు, మమ్మల్ని కలుపుకోలేదు అంటారు. అదేంటండి బాబు, ఆయన ఎలా కలుపుకుంటాం? ఆయనకు బ్యానరు, ఆయన యూనియన్ నాయకుడు, ఆయన మనం ఎలా కలుపుకుంటాం? నీ స్వతంత్రంగా నువ్వు పని చేయి, నా స్వతంత్రంగా నేను పని చేస్తాం. అప్పుడు మనం ఇద్దరం కలిసిన తర్వాత ముందుకెళ్దాం. లేదు వీళ్ళు పొట్లో కోడిగుడ్లులాగా వీళ్ళు కార్మికులు మీటింగ్లు పిల్లలు ఎక్కడ పిల్లలు అక్కడ ఉంచుతారు, మన జనాలు పోగులెత్తే మీటింగ్ చెప్పేసి వెళ్ళిపోతారు. మేనేజ్మెంట్ దగ్గరకు వచ్చేటప్పటికే మేము ఉన్నాం మేము ఉన్నాం అంటున్నారు. కానీ మనం అప్పుడే చెప్పాం, ఏదైతే జూలై ముప్పై నుంచి ఆగస్టు పదమూడో తారీఖు వరకు మనం పెద్ద కార్యక్రమం చేసుకున్నాం. ఈ కార్యక్రమం కదిలిన తర్వాత యాజమాన్యం భయపడ్డది, మీరు ఎక్కడైనా ఆగిపోతే మీకు జీతాలు మాకు ఉండవు, మీరు ఉండాలనేసి మనం కూడా చెప్పడం జరిగింది. మేనేజ్మెంట్ అంటే మనల్ని అలా గుర్తించారు. కానీ ఈ గుర్తించే దాంట్లోనే కొంతమంది వీక్ అయిన యూనియన్ దగ్గర, వీక్ ఉన్న వర్కర్ దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది. నువ్వు ఆరు రోజులు పో, నాలుగు రోజులు పో అని. అందుకే మనం ఎక్కడ కూడా అంగీకరించే పరిస్థితి లేదు. అంతవరకు వస్తే అఖిలపక్షం పిల్లండి, డే బై డే ఉండే పరిస్థితి లేదని చెప్పాం. కానీ ఈరోజు డే బై డే అంటే ఏంటి తెలుసా? సడాలు మన రెండు వేలు ఒక వంద ఆపేస్తే నా మీద ఎంతమంది పని చేసేస్తారనేసి ఉదాహరణకి డే బై డే అనేది హెచ్ఓడి సలహాలు జరిగాయి, ఎవరి సలహాలు కాదు. ఎందుకంటే డే బై డే అంటే వీళ్ళు ఏమనరు, ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగులాగా ఆదివారం సినిమాలు సెలవు తీసుకున్నట్టు ఉంటుందని వీళ్ళు ఏం చేస్తున్నారంటే నెలకి ఎనిమిది రోజులు ఆప్షన్ పెట్టమంటున్నారు ఆదివారంతో కలిపి. అప్పుడు నెలకి ఇరవై రెండు పేజెంట్లు, ఇరవై పేజెంట్లు అనమాట. దీన్ని మనం అంగీకరించితే జరుగుతుంది అనేసి ఈ రెండు వేల ఒక వంద డైరెక్ట్గా మనం పిలిపించేస్తే మళ్ళీ పొలో మనం ఎక్కడికి వెళ్ళిపోతారనేసి ఈ ప్లాంట్లోకి వచ్చారు. కానీ మనం మాత్రం ఈ స్టీల్ ప్లాంట్లో ఉంటే మన అందరికీ ఉండాలి, లేకపోతే మన అందరం బయట ఉంటాం, సీఎంతో సహా జీతాలు ఉండకూడదు అనేసి. ఎందుకంటే కాంట్రాక్ట్ కార్మికులంటే ఈరోజు మామూలు కాదు. గత ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నాం. ఏ సూపర్వైజర్ అడిగినా, ఏ వర్కర్ అయినా, ఏ స్కిల్ వర్కర్ అయినా వాడు వర్క్లో నైపుణ్యం ఉంది, వాడే కొత్తోడు కాదు. ఏ మిషన్ ఎక్కడ పనిచేసి రాయాలి ఉంది. ఒక బైక్ మెకానిక్ వాడికి ఉన్నంత ఎక్స్పీరియన్స్ స్టీల్ ప్లాంట్లో చేసే కార్మికుడు ఉంది. ఈ రోజు ఇలాంటి కార్మికులు దొరకాలంటే ఈ మేనేజ్మెంట్ ఎప్పుడో పెట్టి పుట్టాలి. కానీ ఇప్పుడు ఏంటంటున్నారంటే మేనేజ్మెంట్ విధానంలోనూ మనకు కూడా చెప్తున్నారు, మీరు పని చేయకపోతే మాకు పనిగా లేనప్పుడు మరి దీనికి కారణం అంటే పైయోడు చూపిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం మోడీ. రోజు మమ్మల్ని వీడియో కాన్ఫరెన్స్లో మీటింగ్ పెట్టి నువ్వు మ్యాన్ పవర్ ఎంత తగ్గించావు, స్టీల్ ప్లాంట్లో లాభాలు లేదంటున్నావు, స్టీల్ ప్లాంట్ కోల్ లేదంటున్నావు, మరి ఇంత మ్యాన్ పవర్ ఎందుకు తీస్తున్నావా తీయవా, ఎక్కడ పెడుతున్నావు చెప్పు అని ఇదే రకరకాలుగా ఒత్తిడి చేస్తున్నారు. దీన్నే కాంట్రాక్ట్ కార్మికులుగా మనం అడిగింది ఏంటంటే, ఒక్కసారి కాంట్రాక్ట్ కార్మికుడు అనేది మీరు మీరు ఆపి మమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడితే ఈ స్టీల్ ప్లాంట్కి ఉన్న కొన్ని రెండు కొన్ని పడుచుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి మాకు డే బై డే విషయాలకు వస్తే మాత్రం మేము సాధించే లేదని చెప్పడం జరిగింది. మరి దీ టైంలో కాంట్రాక్ట్ కార్మికులుగా యూనియన్ పిలుపులు ఇచ్చినప్పుడు కార్మికులు కదలాలొద్దా?
కానీ ఆ అమ్ముకుంటే నాకుంటుంది, అతను ఉంటే నాకుంటుంది అనుకుంటే, ఆడు పోతే నాకు పోతుంది అనుకుంటే మనం పోవాల్సిందే. మనం ఎవరో తెలుసా, నిత్యం సముద్రం అలల్లాగా మన వెనక్కి ముందుకు మన సమస్యలు వస్తుంటాయి. అలాగే మనం ఎప్పుడు కూడా యూనియన్ పిలిపించిన పిలుపుకుంటే ఇంకొక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చేసుకోగలం. స్టీల్ ప్లాంట్కి మాత్రం మైండ్ చెప్పబడి కారణం ఏంటంటే ఈ స్టీల్ ప్లాంట్ వీళ్ళు అమ్మనవ్వట్లేదు, వీళ్ళు ఎవరికే చేయనవ్వట్లేదు, కోలు ఎవరికంటే ఉంటే వీళ్ళే కాలిపోతారు, వీళ్ళకి బొమ్మను కట్టి పొగ పెడితే వీళ్ళే పోతారు అని ఆలోచనలో ఉన్నారు. ఈరోజు స్టీల్ ప్లాంట్లో చాలా మేనేజ్మెంట్ కూడా రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు. మరి కాంట్రాక్ట్ కార్మికులు భూములు ఇచ్చిన వాళ్ళమి, భూములు త్యాగం చేసిన వాళ్ళమి, కనీసం ఇంకా ఉద్యోగాలు లేక బాధపడిన వాళ్ళమి, ఈ రోజు మమ్మల్ని తీసేస్తానంటే ఆపేస్తానంటే ఎవరు ఊరుకుంటారనేసి ఈరోజు చెప్పడం జరుగుతుంది. అందుకే ప్రతి HOD ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమం చేస్తాం. మిగతా సంఘాలు కూడా ఈరోజు అఖిలపక్షంకి వెళ్ళి లెటర్ కూడా జరిగింది. రేపు ఏదైతే కార్యక్రమం మన సోమేశ్వర చెప్పాడో రేపు అందరూ ఎనిమిది గంటలకల్లా మన విధానాలు వచ్చిన ఆఫీసర్కి వచ్చిన హెచ్ఓడికి మనం తెలియజేయాలంటే రేపు ఎనిమిది పావు కల్లా సెంట్రల్ స్టోర్కి వచ్చేయాలి. వచ్చి ఒక అరగంట మన నిరసనలో పాల్గొని మళ్ళీ మీ డ్యూటీకి మీరు వెళ్ళిపోవాలి. అలాగే శుక్రవారం నాడు ఎన్ని పనులున్నా మీరు పంచింగ్ ఎంత వెయిట్ ఎంత తెలీదు, నాలుగు గంటల కల్లా ఈడీ వరకు వెళ్ళాలి. వెళ్తే మనం కొన్నాళ్ళు ఇలాగ బతుకుతాం, లేదనుకుంటే పర్మనెంట్ ఎంప్లాయ్ పట్టే గతి మనకు పడతారు. ఎందుకంటే పర్మనెంట్ ఎంప్లాయ్లో సంఘాలు విలువ లేకుండా పోయింది. ఏ కార్యక్రమంకి వచ్చి వచ్చారు కాదు. ఈ రోజు వాళ్ళు ఎక్కడ తెలుసా, రెండు నెలలకు రెండు పర్మిషన్ అడుక్కునే పరిస్థితికి వచ్చేసారు. జీతాలు పోయాయి, వార్చులు పోయాయి, అన్నీ పోయాయి. కానీ ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు అనేది కీలకం ఉందంటే స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు కీలకం కాబట్టి, పనిలో నైపుణ్యాలు కాబట్టి ఈరోజు మనం అంటే భయపడతారు. మనం ఒకేసారి పంపించారని కూడా రైట్స్ ఉన్నారు, కానీ పంపిస్తే ప్లాంట్ ఎక్కడ పోతే ఆలోచిస్తున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా పేరు పేరు చెప్తున్న ఈ రెండు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. తర్వాత అఖిలపక్షాలు తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మనం ముందుకెళ్ళాలి. మనందరం కలిసి ఈ రోజు వరకు కాంట్రాక్ట్ కార్మికుల వరకు మన ఉద్యమాలు మన పోరాటాలు చేస్తున్నాం కాబట్టి యాజమాన్యం ఈ మాత్రమే చూస్తుంది, లేకపోతే రాబో రోజుల్లో మాత్రం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే స్టీల్ ప్లాంట్లో ఎనిమిది సైట్లు ఎనిమిది సైట్లు ఈరోజు టెండర్లు ఆపేసి పది నెలలు, ఎనిమిది నెలలు, ఆరు నెలలు, సంవత్సరం అయింది తీసుకోవట్లేదు. ఏమో ఈరోజు రెండు రోజులు ఆగి రేపు పదిహేను రోజులు అయిన తర్వాత రేపు నెలతో వద్దనే పరిస్థితికి వస్తుంది. కాబట్టి మనం దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. మన నిరసనలోనే మన సమస్యలు పరిష్కారం అవ్వాలి. ఏ గేట్ల దగ్గర ఆ గేట్ల దగ్గర పిలిపిస్తాం, అప్పుడే అది బయోమెట్రిక్ విధానం తెలిసిన తర్వాతే విధుల్లోకి వస్తామనేసి ఈ సభముఖంగా తెలియజేస్తూ నాకు అవకాశం ప్రత్యేక తెలియజేస్తున్నాను.
కామ్రేడ్ ఇప్పుడు విన్నారు కదా, రమణ గారు చెప్పేది కానీ నేను చెప్పేది కానీ విన్నారు కదా. రేపు ఉదయం మానవారిలో పాల్గొంటామా వద్దా? గట్టిగా చెప్పాలి. అలాగే రేపు ముప్పై తేదీ జరగవలసిన చేలో ఈడి వరకు కార్యక్రమం పాల్గొందామా వద్దా?
కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు కావాలని జీతాలు ఇవ్వట్లేదు.
సమస్యలు ఏది
ఎందుకంటే జిఎస్లో పిఎఫ్లు కట్టుకుంటున్నారు. కాంట్రాక్టర్ ఏమంటున్నారు, ఇడిమెంట్లో పని ఆపమంటున్నారు.
మా ఆఫీస్
మనం అంటే పని ఆపాలంట. ఇప్పుడు మన పని ఆపపోతే వాళ్ళు ఏం చేస్తారంటే రేపు తొమ్మిదో తారీఖు నుంచి వాళ్ళు కట్టవలసిన ఇన్సూరెన్స్ కట్టడం మానేస్తారంట. కానీ వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ధర్నా చేస్తున్నారు, మన వైపు నుంచి మనం కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఒక నెల అటు ఇటు జీతమైనా వస్తుంది. కానీ స్టీల్ ప్లాంట్ విషయంలో మాత్రం కార్మిక సంఘాలు ఏ పిలిపిస్తే ఆ పిలుపు ప్రకారం చేయాలి తప్ప మనం ఏదో అంత అంతర్వాలు పడిపోయి మా కాంట్రాక్టర్ భుజమా చేశాడు అనేసి మన పని ఆపుకుంటే మనకు రూపాయి బడ్జెట్ కాదు.
అయ్యా రమణ గారు.
కాబట్టి దీన్ని ఎవరైతే బిల్లులు ఉన్నాయో అలా రెండు నెలలు మూడు నెలలు ఉండి మా దృష్టికి వస్తే ఇప్పుడు మేము శ్రీధర్ గారు చెప్పొచ్చాము, కో సిపిపిలో టెక్నోసాఫ్ట్ అన్నాడు నాలుగు నెలలు ఇవ్వలేదు. అలాగే ఎలపురం కాంట్రాక్టర్ ఆడు ఇప్పుడు ఆరు నెలలు ఇవ్వలేదు, ఆరు నెలలు ఇవ్వలేదు. ఆ లిస్ట్ ఇస్తే ఆ కాంట్రాక్టర్ ఆ శ్రీధర్ గారు నోటు మీద వేలేసుకుంటారు ఆరు నెలలు ఇవ్వలేదని. అంటే ఇలాంటి పనికిమాల కాంట్రాక్టర్లు కూడా ఉన్నారు. ఆరు నెలలు కూడా జీతం లేక పనిచేసిన మొగ్గు కూడా మనం చూడలేకపోతున్నాం లీడర్ కన్నా. కాబట్టి ఇలాంటి ఏముంటే మా దృష్టికి ఇస్తే మేము తీసుకెళ్ళి అక్కడ ఇస్తాను, ఇక్కడ మేడం గారు కూడా ఇస్తాము, తెలియజేసి మనం మాట్లాడదాం. కానీ మీరు మాత్రం కాంట్రాక్టర్ దగ్గర ప్రేమ ఎక్కువైపోయి సంతకాలు పెట్టేసుకున్నారు అనుకోండి, వాళ్ళు మాత్రం మాకు ఇవ్వకండి. ఎందుకంటే మీరు సంతకాలు పెట్టేయండి, నేను జీతం వేస్తానని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అక్కడికి వెళ్ళి లిస్ట్ చూస్తే ఆల్రెడీ సంతకాలు పెట్టించారు, బిల్లులు చేసామని చెప్తున్నారు. మరి సైకిల్ కిందకి వెళ్తే కొరకర మాట చెప్పలేదు, సంతకాలు చేశారు. కాబట్టి దయచేసి మీరు సంతకాలు పెట్టే కార్యక్రమం ఉంటే మాకు చెప్పకండి, సంతకాలు పెట్టకండి ఏమైనా ఉంటే అలాంటి చెప్పండి, మేము తీసుకెళ్ళి మాట్లాడి చేద్దాం. ఓకేనమ్మా?